హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా సింపుల్ మెథడ్లో చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఇలా సింపుల్ మెథడ్లో చేస్తాను, మసాలా లూజ్ చేయకుండా చాలా బాగుంటుంది. ఫస్ట్గా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అదే చికెన్లో ఒక కప్పు శనగపిండి అయితే జల్లించుకుంటున్నాను. ఈ జల్లించుకోవడం వల్ల స్మూత్గా ఉంటుందండి పిండి అయితే. ఇంకా అదే చికెన్లో ఇంకో కప్పు అయితే బియ్యం పిండి తీసుకున్నాను. క్రిస్పీగా రావడానికి బియ్యం పిండి అయితే బాగుంటుందండి. ఇంకా టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇంకా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ పేస్ట్లో అయితే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు అయితే వేసి పేస్ట్ అలా చేసుకున్నాను. ఇంకా అదే చికెన్లోకి కారం అండి, మనం ఎంత కారం తింటామో అంత కారం వేసుకున్నాను. ఇంకా 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది కదా. ఇంకా నిమ్మకాయలు అయితే కట్ చేసుకుని ఆ చికెన్లో పిండుకున్నాను. పిండుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలండి. ఈ పిండి చికెన్లో కలిసేంతవరకు కలుపుకోవాలి. కలుపుకుని ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెడితే ఆ పిండి ముక్కలకి బాగా పడుతుంది, చాలా బాగుంటుందండి. ఇంకా 1 అవర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి అయితే పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఒక్కొక్క పీసెస్గా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి. ఇట్లా ట్రై చేయండి. నేను మసాలాలు ఏమి యూస్ చేయలేదు.